హాయ్ అండి, welcome to Vasu vlogs. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఏం చేస్తారు అందరికీ తెలుసు కదండి. ఆడవారు ఉదయాన్నే లేచి ఇలా ఇంటి ముందు వాకిళ్ళలో శుభ్రపరచుకొని తులసి కోటకు ముంగిళ్ళ ముందు ముగ్గులు వేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటాం కదా. నేను ఇలానే ఉదయాన్నే లేసానండి. ఇలా తులసి కోట దగ్గర ఇంటి ముందు ముగ్గుళ్ళు వేసి గుమ్మం దగ్గర రెండు దీపాలు వెలిగించుకున్నాను. ఈ ధనుర్మాసంలో ఇలా ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేసుకొని పసుపు కుంకాలు రంగులతో అలంకరించుకొని ముందుగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్నాను. తర్వాత పూజ గదిలో దీపారాధన చేసుకొని పూజ ముగించుకొని తర్వాత మాకు దగ్గరలో ఉన్న వినాయక స్వామి టెంపుల్లో వెంకటేశ్వర స్వామికి అభిషేకం ఉందండి, అక్కడికి వెళ్తున్నాను. వెళ్ళగానే స్వామివారికి ఆభరణాలను అలంకరించి పన్నీరుతో అభిషేకం చేస్తున్నారండి స్వామివారికి.
सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रः भूमिं विश्वतो कृत्वा अस्य तिष्ठत्यदाङ्कुलम् पुरुषके भेषगुं सर्वं यद्भूतं यच्च भव्यं उदामृतत्वशेष यदन्ये आधिरोहति एतावानस्य महिमा अधोध्यागाश्च पुरुषः पादोऽस्य विश्वाभूतानि त्रिपादस्यामृतं दिवे त्रिपादोर्ध्वैश्च पुरुषः पादोऽस्वे आभवात् पुनः अधो विश्वं यक्रामत् शासना असरे अभि तस्मात् विराट जागत विराजो आदिपुरुषः अथातो अस्थरिष्ठत पश्चाद्भूमिमधो पुरः यत्पुरुषेण अविशा देवायज्ञमदन्वद। ॐ वसन्तो अस्याधीरार्थं ग्रीष्मयुग्मस्तद्भवे। ॐ श्री विष्णवे नमः।
పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద.
స్వామివారికి అలంకరణ పూర్తయ్యేలోపు మేము ఇలా గోవిందనామాలను పఠిస్తున్నాము. మహిళలం అందరం కలుసుకొని ఇలా ఉదయాన్నే స్వామివారి అభిషేకంలో పాల్గొని ఇలా గోవిందనామాలను జపిస్తున్నామండి. తర్వాత అలంకరణ పూర్తయింది. ఇప్పుడు స్వామివారికి మంగళహారతి ఇస్తున్నారండి స్వామివారు.
ॐ दशामदो वेदं
స్వామివారు.
వనస్పతిర్నానాగంధైర్గంధదాగ్నే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత ధూపమాఘ్రాపయామి.
నాతో పాటు మీరు కూడా స్వామివారి హారతిని కళ్ళారా చూసి తరించండి.
ధూపానంతరం ఫలనైవేద్యం.
గోవింద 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 హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
దేవరక్షసహితాం ఆత్మరక్షాం ధారయామి. నమస్కరోమి. ఓం విష్ణు దూరతి విష్ణు ధ్రువపది వై నవపది విష్ణవే త్వా విష్ణుం లోకపాలకం ఆనందరీరాజనాన్ సమర్పయామి.
అలా ఉదయాన్నే వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి అభిషేకము, హారతి చూసి ఇంటికి వచ్చేసానండి.
దేవరక్షసహితాం ఆత్మరక్షాం ధారయామి.
ఇంకా ఇంటిలో నేను చేసుకునే స్వామివారి పూజ అభిషేకాన్ని ఇప్పుడు చూద్దాం.
నమస్కరోమి.
విష్ణు సహస్రనామాలు వింటూ ఇలా స్వామివారికి పంచద్రవ్యాలతో అభిషేకం చేసుకుంటున్నానండి. మనసులో స్వామివారి నామజపాన్ని చేసుకుంటూ ఓం నమో నారాయణాయ నమః అని మంత్రాన్ని జపిస్తూ స్వామివారికి మొదట పాలతో, తరువాత పెరుగుతో చేసుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః. ఇప్పుడు కాస్త నేతితో చేసుకుంటున్నాను స్వామివారికి అభిషేకం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఇప్పుడు షుగర్ అండి, చక్కెరతో తీపి చక్కెరతో అభిషేకం చేసుకుంటున్నాను. తర్వాత తేనె అండి, తేనెతో స్వామివారికి అభిషేకం చేస్తున్నాను. ఓం నమో నారాయణాయ నమః. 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 ఇప్పుడు శుద్ధ జలంతో స్వామివారికి అభిషేకం చేసుకుంటున్నాను. ఇప్పుడు స్వామివారికి గంధము కుంకుమతో అలంకరించుకుంటున్నాను. తర్వాత స్వామివారికి నీరాజనం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. స్వామివారికి అభిషేకం చేసుకున్న వాటర్ని ఇలా తులసి కోటలోకి వేసుకుంటున్నానండి. తర్వాత స్వామివారికి అలంకరణ చేసుకుంటున్నాను.
తమలపాకులతో ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్ చుట్టూ ఇలా తమలపాకుల్ని అరేంజ్ చేసుకుంటున్నాను. నారాయణ స్తోత్రం వింటూ తమలపాకులతో అలంకరించుకుంటున్నాను. స్వామివారి ఆసనానికి ఇలా కింద తమలపాకులు పరుచుకొని ఇలా చుట్టూ పెట్టుకుంటున్నాను. తమలపాకుల్ని డెకరేషన్ చేసుకుంటున్నానండి. అందంగా ఇలా అలంకరించుకొని ఇలా మధ్యలో ఒక తమలపాకు కూడా వేసి అందులోకి మధ్యలో ఒక ప్లేట్ పెడుతున్నాను. ఇప్పుడు ఆ ప్లేట్లో మన స్వాముల వారిని, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని
మధ్యలో ఆసనంలో కూర్చోబెట్టానండి.
ఇప్పుడు స్వామివారి చుట్టూ పూలతో అలంకరించుకుందాం. ఇలా నూరు వరహాల పూలు చిన్నవిగా ఉంటాయి కదండి, చిన్న విగ్రహం కదా స్వామివారిది, అందుకని చిన్న చిన్న పూలతో ఇలా అలంకరించుకుంటున్నాను. ఇలా మన చుట్టూ ఉన్న, మనకి దగ్గరలో ఉన్న, అందుబాటులో ఉన్న ఈ పూలతో చేస్తే వచ్చే ఆనందమే వేరండి. ఇలా రంగురంగుల పువ్వులతో స్వామివారిని ఇలా అలంకరించుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉందండి. ఎంతైనా స్వామివారు అలంకార ప్రియుడు కదండి. ఆయనకి ఎంత అలంకరించుకున్నా కూడా మనకి తనివి తీరదండి. ఇలా పూలతో అలంకరించుకొని ఆ పూల మధ్య స్వామివారిని చూస్తే ఎంతో సంతోషంగా ఉందండి.
స్వయంగా మనం టెంపుల్లో స్వామివార్లు చేస్తూ ఉంటారు అభిషేకం ఇవి. మనం స్వయంగా మనం ఇంట్లో ఇలా చేసుకుంటే వచ్చే ఆనందం మాటల్లో చెప్పలేమండి. ఇలా అభిషేకించుకొని ఇలా అలంకరణ చేసుకుంటూ ఉంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేము. ఇలా మన స్వహస్తాలతో చేసుకోవడం వల్ల ఆ తృప్తి మనకి ఎప్పటికీ ఉంటుందండి. స్వామివారికి నిన్నటి రోజునే నేను ఈరోజు శుక్రవారం కాబట్టి తులసిని మనము చెట్టు నుంచి తుంచకూడదు కాబట్టి నేను ముందు రోజే మా చెట్టులో ఉన్నటువంటి తులసి, అంటే మనం పూజించే చెట్టు కాకుండా నేను సపరేట్గా కొన్ని కుండీల్లో ఇలా తులసి మొక్క నాటుకున్నానండి. అక్కడ నుంచి నేను తులసి దళాలను తీసుకొని ఇలా సూదితో చిన్నగా ఇలా మాలలాగా గుచ్చుకున్నాను స్వామివారికి. అంటే నా దగ్గర చిన్న విగ్రహం కదండి, స్వామివారికి అలా చిన్న మాలగా తులసి మాలను వేయాలని అనుకున్నాను. చాలా ఆనందం వేసిందండి. అంత చిన్న మాల చాలాసేపు పట్టిందండి నాకు ఈ మాల గుచ్చడానికి. చాలా సంతోషం వేసింది. స్వామివారికి ఆ మాలను అలంకరించి అలా చూస్తూ ఉంటే ఆనందంగా ఉందండి. ఇలా ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి నేను
స్వామివారికి ప్రీతికరమైన పిండి దీపారాధన చేసుకుంటున్నాను.
ఆయన ఏడుకొండల స్వామి కదండి, ఇలా ఏడు దీపాలతో స్వామివారికి దీపారాధన చేస్తున్నాను. ఇప్పుడు స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో అర్చన చేసుకుంటున్నానండి. అందులో ఈరోజు శుక్రవారం కదండి, ఇలా విష్ణుమూర్తికి తులసి దళాలతో అష్టోత్తరం చేసుకుంటే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని మనము పొందవచ్చు. అందుకని నేను ఈ విధంగా తులసి దళాలతో స్వామివారికి అష్టోత్తరం చేసుకుంటున్నానండి.
విష్ణువు అష్టోత్తర శతనామావళి స్తోత్రం అండి ఇది. నేను బుక్ చదువుతూ ఆల్రెడీ మార్నింగే పూజ చేసేసుకున్నాను, కానీ వీడియో ఇప్పుడు రికార్డ్ చేసి పెడుతున్నాను. సో అష్టోత్తరం మీకు అది వినిపించలేను, జస్ట్ వీడియో మాత్రం మీకు చూపిస్తున్నాను. నేను ఎలా పూజ చేసుకున్నాను ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజున అని ఈ వీడియో మాత్రమే నేను చూపించగలనండి. ఇదండి నేను మా ఇంట్లో చేసుకున్న వైకుంఠ ఏకాదశి పూజ. అందరికీ మరొక్కసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.